నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 113. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మనిషి వ్యక్తిత్వాన్ని వృత్తితో కాకుండా అతని ప్రవృత్తిని బట్టి అంచనా వేయాలి. మనిషి వ్యక్తిత్వమును తను మనసు పడెడు వృత్తితో కాక అతని ప్రవృత్తి బట్టి అంచనాను వేయవలయు అంచితముగా ఆర్యవాకులుగా తలంచి ఆచరించు, ఆర్యవాకులుగా తలంచి ఆచరించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.